టీమిండియా మాజీ క్రికెటర్ గౌతమ్ గంభీర్ భారత చీఫ్ కోచ్గా బాధ్యతలు చేపట్టి నుండి అందరి కళ్ళు అతనిపైనే ఉన్నాయి. ఐపీఎల్లో విజయవంతమైన కెప్టెన్గా, కోచ్గా బాధ్యతలు నిర్వహించిన గంభీర్ తరచూ తన దూకుడు స్వభావంతో వార్తల్లో ఉంటాడు. అలాంటి గంభీర్ టీమిండియా జట్టుకు ఎలాంటి శిక్షణ ఇస్తాడు అని ఎంతో మంది ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. అయితే గంభీర్ పైన తేలికగా విమర్శలు చేసేవారు ఇక నుండి ఒకటికి రెండు సార్లు ఆలోచించేలా భారత్ యువ ఓపెనర్ అభిషేక్ శర్మ కొన్ని ఆసక్తికర వ్యాఖ్యలు చేశాడు.
నిన్న ఇంగ్లాండ్తో జరిగిన మొదటి టీ ట్వంటీలో అభిషేక్ శర్మ అద్భుతమైన అర్ధ సెంచరీ సాధించిన విషయం తెలిసిందే. కేవలం ముప్పై నాలుగు బంతుల్లో డెబ్బై తొమ్మిది పరుగులు చేసిన అభిషేక్ శర్మ భారత జట్టు డ్రెస్సింగ్ రూమ్ వాతావరణం గురించి మాట్లాడుతూ తాను అసలు ఇప్పటివరకు ఇటువంటి అనుభవం ఎక్కడా పొందలేదని తెలిపాడు. డ్రెస్సింగ్ రూమ్లో వాతావరణం ఎప్పుడూ చాలా చల్లగా ఉంటుందని, అలాగే కెప్టెన్, కోచ్ ఎల్లవేళలా యువ ఆటగాళ్లకు తమ సపోర్ట్ తెలియజేస్తూ ఉంటారని స్పష్టం చేశారు. అయితే గంభీర్ పైన గతంలో వరుసగా టెస్టు సిరీస్లను భారత జట్టు పరాజయం పాలవుతున్న సమయంలో అనేక విమర్శలు వచ్చాయి. ముఖ్యంగా సీనియర్ ప్లేయర్లతో డ్రెస్సింగ్ రూమ్లో అతనికి మంచి అనుభవం లేదని కొన్ని మీడియా వర్గాల వార్తలను ప్రచురించాయి. అందుకు తగ్గట్టుగానే రోహిత్ శర్మ లాంటి సీనియర్ ఆటగాళ్ల జట్టు నుండి తప్పుకోవడం, అశ్విన్ సిరీస్ మధ్యలోనే రిటైర్మెంట్ ప్రకటించడం వంటి విషయాలు కూడా చోటు చేసుకున్న సమయంలో అనేక మంది గంభీర్ను ప్రతికూల దృక్పథంలో చూస్తూ వచ్చారు. అయితే అభిషేక్ శర్మ మాత్రం తన బ్యాటింగ్ మెరుగుపడేందుకు గంభీర్ ఎంతో సహకరించాడని, తనతోనే కాకుండా తోటి ప్లేయర్లతో కూడా డ్రెస్సింగ్ రూమ్లో అతను ఎంతో చక్కగా మలుచుకుంటున్నాడని తెలపడం గమనార్హం. భారత టీ ట్వంటీ జట్టు గంభీర్ కోచ్ అయిన తర్వాత ఒక్క సిరీస్ కూడా ఓడిపోలేదు. పైగా ప్రతి టీంను చిత్తు చేస్తూనే వచ్చింది. కానీ టెస్టుల్లో మాత్రం బాగా తడబడింది. మరి రాబోయే కాలంలో గంభీర్ విమర్శలకు అన్ని ఫార్మాట్లలో తన జట్టు పర్ఫార్మెన్స్ ద్వారానే సమాధానం ఇస్తాడా లేదా అన్నది వేచి చూడాలి.